Hello everyone, welcome to our channel Chinnis Dream World. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో మీరందరూ తమ్నైల్ చూసి వచ్చి ఉంటారు కదా, మా ఇంటి varamahalakshmi vratham అన్నమాట. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అమ్మవారి ఆశీస్సులతో పాటు నా సబ్స్క్రైబర్స్ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఉండాలి. అలాగే మేము చేసుకున్న ఈ పూజ మీరందరూ కంటిన్యూస్గా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఫస్ట్ వీడియో క్లిప్స్ మా అంశుబాబు తీశాడు అండి. సో ఫోన్ని రౌండ్ రౌండ్స్ తిప్పి వీడియోస్ తీసేశాడు. ఏది ఏమైనా varamahalakshmi vratham రోజున వీడియోకి అయితే వాడు హెల్ప్ చేశాడనమాట. సో వీడియోని అయితే లాస్ట్ వరకు కంటిన్యూస్గా చూసేయండి.
నువ్వు దేవుడి గుడి పదరా?
ఆ, దేవుని కూడా పడాలి.
పద.
క్షితీపురందరాభ్యాం నమః. అరుంధతి వశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః.
సన్నంటి పదట్ల సన్నంటి వదిలే పూజ పదద్దు.
సర్వేభ్యో మహాదేవ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ప్రాణానాయమ్య అక్షద్రవ్యాలు పక్కకు వేసేసుకోండి. ప్రాణానాయమ్య ఓం భూః ఓం భవః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
అది పక్కన చేసుకో. పట్టుకో.
నక్షత్రం ఉన్నాయో ఏ రోజైతే వ్రతాన్ని చేసుకుంటున్నారో ఆ యొక్క నమస్కారం సమర్పయామి. అలా గణపతి దగ్గర వేసేసేయండి. రెండు అక్షతలు వేయండి అలాగా. ఉప్పు దగ్గర కానీ కూడా వేసి నమస్కారం చేయండి. మళ్ళా ఇంకో పుష్పం ఇచ్చి నమస్కారం చేయండి. ఓం తాం మహావహజ సారీ ఆ ఉపాలండి. ఓం అశ్వపూర్వామృతమధ్యామ హస్తినాథ ప్రబోధిని శ్రియం దేవే ముహపయే శ్రీర్మాదేవే సదా పాదయోః పాద్యం సమర్పయామి.
నాయనమ్మ ఇది కూడా పెట్టు.
అంశోద్విదాధరణ్య ప్రాకారాపార్ద్రాంజులంతే ప్రస్తాం తర్పయం పద్మే స్థితాం పద్మపద్మావంతాం హేమపయే శ్రియం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
అది ఆల్రెడీ వేసేసింది నానమ్మ. నానమ్మ వేసింది, అమ్మవారికి వేసింది.
చంద్రాం ప్రభాసాం యశసాం జ్వలంతే శ్రియం లోకే దేవదుష్టాముదారాం త్వాం పద్మినీమేం శరణం తద్వృక్షోద బిల్వః తస్య ఫలాని తమదారంతు వాయాంతరాయాంతి పసుపు రాసి పూజయామి.
ఏది?
ఓం వరలక్ష్మీదేవ్యే నమః. సర్వాణిలింగాని పూజయామి. సారి ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచ్యే నమః. ఓం పద్మాలయాయే నమః.
అగ్రపదప అనిత ఇంకెవరు?
అనిత
అనిత.
ఓ అనిత ఓ అనిత.
ముగ్గురికి అయిపోయింది. ముగ్గురికి అయిపోయింది.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మళ్ళా నీళ్ళతో వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. ఉత్తరంతో నీళ్ళు అలా అమ్మవారు చూపించి వదిలిపెడుతుండండి.
వద్దురండి.
హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పార్వతీపతయే హర హర మహాదేవ.
హర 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 మహాదేవ.
తేజో నీరాజనం చక్షుస్పర్శధారయ. సారి పుష్పాలు పట్టుకుని లేచి నుంచి నమస్కారం చేయండి. పుష్పాలక్షతలు పట్టుకుని
అలా
లేవండి, లేచి నుంచోండి. మంత్ర పుష్పము అంటారు దీన్ని. పుష్పాలు అక్షతలు చిరాలు పైసా అదేలా పట్టుకుని సోమ్యం ధనసు సోమినో మహ్యం దదాతు సోమిని తత్రోధోనసమాత్కర్యం నలోధోన సమ కాళి మారతమయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జగదీశ్వరి.
శరణం తస్మాత్ కారుణ్యరూపేణ రక్ష
ఆస్త ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. మోకాళ్ళ మీద వంగి నమస్కారం చేయండి.
మత్వ సమస్త
క్షమస్వ జగదీశ్. కూర్చొని లెంపలు వేసుకోండి. చెప్పండి. అపరాధ సహస్రాని క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ జగదీశ్వరి.
సహస్రాన్ని క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ జగదీశ్వరి.
అపరాధ ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. అక్షతలు తీసుకోండి.
మళ్ళీ
చేసినటువంటి కుంకాన్ని బొట్టు పెట్టుకోండి. అందరూ కూడా ఆ యొక్క రూపు దగ్గర పూజ చేసినటువంటి కుంకాన్ని బొట్టు పెట్టుకుని ఆ యొక్క అమ్మవారి దగ్గర పూజ చేసినటువంటి పుష్పాన్ని తలలో పెట్టుకోండి.
బొట్టు అమ్మ తలలో పెట్టు.
శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవతా ప్రసాదం సూత మహామునితో ఇలా అనుకున్నారట. ఏమయ్యా, భూలోకంలో ఉన్నటువంటి స్త్రీలకి సకల సౌభాగ్యాలు కలిగేటటువంటి, ఐశ్వర్యం కలిగేటటువంటి, సంతానం కలిగేటటువంటి, భూలోకంలో స్త్రీలకి సకల ఐశ్వర్యాలు కలిగి భోగభాగ్యాలు కలిగేటటువంటి varamahalakshmi vratham అనేటటువంటి ఒక వ్రతము కలదు. ఆ వ్రతం కనుక వారు చేసినట్లయితే నువ్వు అన్నటువంటి ఏవైతే కోరికలు ఉన్నాయో అన్ని కూడా సిద్ధిస్తాయి అని చెప్పారట. చెప్పడంతో అమ్మవారు చాలా సంతోషించింది. ఏ ఏ కాలంలో చేయాలి, ఏ దేవతని ఆరాధించాలి, ఏ రకంగా ఈ వ్రతాన్ని చేయాలో కూడా వచ్చేస్తే ఐశ్వర్యాన్ని ఇస్తుంది అనేటటువంటి ఆనందం కాకుండా చారుమతి ఏం చేసిందయ్యా అంటే కలలోనే అమ్మవారికి ప్రార్థన పూర్వకంగా నమస్కారం చేసింది. చేసి అమ్మవారిని వేడుకుంది. వేడుకుని నీ దర్శనం అవడమే పిలుచుకుని వచ్చి చక్కగా యథావిధిగా సరికి బంగారపు ఈ యొక్క అలంకారంతో కూడుకున్నటువంటి పట్టీ వేసిన భవనాలన్నీ కూడా కనపడ్డాయట. ఓహో, చాలా అదృష్టం, అమ్మవారి యొక్క అనుగ్రహం అనుకున్నారు. మళ్ళా రెండో ప్రదక్షిణాన్ని చేశారట. చేసేసరికి చేతులకి గలుగలుమని శబ్దం కలిగిందిట. ఏమిటి అనుకుని చూసేసరికి గాజులు, వంకీలు మొదలైన ఆభరణాలన్నీ కూడా కలిగాయట. చాలా ఆనందపడ్డారు. మళ్ళా మూడో ప్రదక్షిణాన్ని వేశారట. ఆహా, చారుమతి వల్ల కళ మనకి ఇలాంటి సౌభాగ్యాలు కలిగి.
ఇది అండి మా ఇంటి varamahalakshmi vratham బాగా జరిగింది. సో అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలి. మనమందరం సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం. Until then, see you in the next video. Take care. Bye bye.
ఓ వాళ్ళు వస్తారు.
కుక్క పిల్ల వచ్చినట్టు వచ్చింది కవరు. చాలు.
ఇలా ఏం తీలే.
అమ్ములు ఫోన్ the పెడితే వావ్.
పెట్టిందిగా. పెట్టిందా? ఏం లేదు, నాకు రాలేదు.